హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా పూజ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. సంప శుక్రవారాలు నోముకుంటాను ప్రతి శుక్రవారం నేను. ఈ వారం శ్రావణ శుక్రవారం నోముకోవద్దంట, పౌర్ణమి ముందు మాత్రమే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలంటే సరే అని చెప్పేసి వచ్చే వారం నోముకుందామని చెప్పేసి ఇప్పుడు మాత్రం సంప శుక్రవారం నోముకుంటాను. మీకు చూపిస్తా చూడండి. ఇలా గౌరమ్మను చేసి పెట్టుకున్నాను ఇప్పుడే నేను. మొత్తం అంత అలంకారం చేసుకున్నాను దేవుళ్ళని చక్కగా. చూడండి, అమ్మవారి గౌరమ్మను చేసి పెట్టుకున్నాను నేను. ముందుగా గణపతి మీద అక్షింతలు వేసుకుని పసుపు వేస్తున్నాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం గణపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణనాన్త్వా గణపతి కుంభ వామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం గణపతయే నమః. మొదట గణపతి మంత్రం చదువుకోవాలండి. చదువుకొని గణపతి నామాలు మంత్రాలు చదువుకున్న తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. తర్వాత పూలు పెట్టుకుంటున్నాను. చూసారుగా, దేవుణ్ణి చక్కగా అలంకారం చేసుకున్నానండి నేను. ఇప్పుడు మంత్రాలన్నీ చదువుకుంటాను నేను. గణపతి పూజ అయిపోయిందండి. గణపతిని కొంచెం పక్కకు జరిపిన తర్వాత కొన్ని అక్షింతలు అమ్మవారికి చూడండి అలంకారం చేసుకున్నాను నేను. అక్షింతలు వేసుకొని అమ్మవారి మీద పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకోవాలండి. నేనైతే సింపుల్గా చేసుకుంటాను సంప శుక్రవారాలు. మామూలు నాకు వచ్చిన దాంట్లో చేసుకుంటున్నాను, ఇంకా అదే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు అమ్మవారి మంత్రాలు స్టార్ట్ అవుతాయండి. కుంకుమతో అమ్మవారికి అభిషేకం చేసుకుంటానండి. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం నిత్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూతయ నమః, ఓం సురవే నమః, ఓం పరమాత్మికాయ నమః. ఇలా మంత్రాలు చదువుకుంటూ అమ్మవారి మీద కుంకుమ వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇగో పూజ అయిపోయింది. సంప శుక్రవారం పూజ, కుంకుమ పూజ చేసుకున్న, చక్కగా అలంకారం చేసుకున్న దేవుడికి అన్నీ చూశారు కదా. సంప శుక్రవారం పూజ చేస్తే చాలా మంచిదండి. మన ఇంట్లో సంపద కలిసి వస్తుందని చేస్తారు, ఇంటికి కూడా మంచిదండి.